నమస్తే అండి. నమస్తే అండి. మా తోటలో గంగమ్మని చేసే కార్యక్రమం అండి. మాకు బోర్ వేసి 3 సంవత్సరాలు అవుతున్నా మేము గంగమ్మని చేయలేదు. మామూలుగా పొట్టేళ్ళు ఇచ్చి కానీ కోళ్ళు ఇచ్చి కానీ గంగమ్మ పూజ చేయాలని చెప్పారు అక్కడ. మాకైతే ఫార్మింగ్ కొత్త కదా, ఆ విషయం మాకు తెలియదు. తర్వాత చెప్పినాక చేద్దాం చేద్దామని లేట్ అయిపోయింది. మొదలుపెట్టి చేసాం. మొన్న ఫ్యామిలీ అంతా వెళ్ళాము. ఇది మా ఫ్యామిలీ మాత్రమేనండి. మా ఫ్యామిలీ మాత్రమే వెళ్ళి ఆ కార్యక్రమం చేసుకొని అక్కడే వంట చేసుకొని వచ్చాము. మా అబ్బాయి, మా అమ్మాయి, అల్లుడు, మా ఆయన, నేను మాత్రమే ఉన్నాము అక్కడ. ఎవరిని బయట పిలవలేదు.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. ఈ ఇంటికి మా కంటికి మణిదీపం ఈ రూపం, ప్రేమకు ప్రతిరూపం.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. ఈ ఇంటికి మా కంటికి మణిదీపం ఈ రూపం, ప్రేమకు ప్రతిరూపం.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే.